I.B Express News కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా సదాశిపేట మండలం తంగడపల్లి గ్రామంలో జోరు అందుకున్న ఎలక్షన్ ప్రచారం. టిఆర్ఎస్ పార్టీ బలపరిచిన తలారి నరసింహులు గ్రామంలో ఇంటింటికి ప్రచారం చేస్తూ తన గుర్తు కత్తెర గుర్తుపై ఓటు వేసి తనను ప్రజల ఆశీర్వదించాలని గ్రామ ప్రజలను కోరారు.
జై తెలంగాణ! కత్తెర గుర్తుకే! కత్తెర గుర్తుకే! కత్తెర గుర్తుకే! జై తెలంగాణ! జై తెలంగాణ! జై తెలంగాణ! కత్తెర గుర్తుకే! కత్తెర గుర్తుకే! కత్తెర గుర్తుకే! కత్తెర గుర్తుకే! కత్తెర గుర్తుకే! గ్యాస్ గుర్తుకే! కత్తెర గుర్తుకే! కత్తెర గుర్తుకే! గ్యాస్ గుర్తుకే! గ్యాస్ గుర్తుకే!
జై తెలంగాణ! జై తెలంగాణ! జై తెలంగాణ! జై తెలంగాణ! గుర్తుకే!
జై తెలంగాణ! జై తెలంగాణ! కత్తెర గుర్తుకే! కత్తెర గుర్తుకే! కత్తెర గుర్తుకే! కత్తెర గుర్తుకే!
గుర్తులే గుర్తుంచుకో.
గ్రామస్తుల, నా పేరు తల నరసింహులు. నేను టీఆర్ఎస్ అభ్యర్థి, సర్పంచ్ అభ్యర్థిని. ప్రజలందరూ దీవించాలని కోరుతున్నాను. నేను గతంలో 5 సంవత్సరాలు సర్పంచ్ ఉన్నప్పుడు చాలా అభివృద్ధి చేయగలిగాను, చేసి చూపించినాను. ఈరోజు మీరు ఆలోచించండి, ఆ అభ్యర్థికి నన్ను పోల్చి చూడండి. ఎవరు ఏం పనులు చేయగలుగుతారు, ఎవరు ఎడ్యుకేషన్ ఉన్నారో ఒకసారి ఆలోచన చేయండి. ప్రజలు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఈ 4 రోజుల సమయం ఉంది మీ ముందు. ఈ 4 రోజులు వచ్చి చాలా ఇబ్బంది పడతాం. మనం గెలవగలిగితే అనుభవం ఉంది, ఆలోచన ఉంది, ఎడ్యుకేషన్ ఉంది, అన్నీ ఆలోచన చేస్తాం. బీఆర్ఎస్ ప్రభుత్వం రేపు రాబోయే 2 ఏళ్లలో కంపల్సరీ కేసీఆర్ ప్రభుత్వం వస్తుంది. అన్నీ ఆలోచన చేసాం. గతంలో కూడా ఏ ఆధార్ కార్డు ఉందో వాళ్ళందరికీ లబ్ధి పొందింది. ఇప్పుడు ఈ గవర్నమెంటే కాదు, ఏది ఇచ్చినా మేము ఇవ్వగలిగినాం, అందరు చూపించినాం. రైతు బంధు, కళ్యాణ లక్ష్మి, షాది ముబారక్, చీరలు అన్నీ కూడా కేసీఆర్ ఇచ్చి చూపించిండు. మీరు అన్నీ బంద్ చేసిర్రు. మీరు వచ్చిన సంది గవర్నమెంట్ బంద్ అయింది. గతంలో కూడా 1 to 5th separate చేసిన బిల్డింగ్ ఉందో లేదో చూసి ఓటేయండి నాకు. గతంలో కూడా ఫార్మేషన్ రెండు పోసిన 10 లక్షలు పెట్టి చూసి ఆ రోడ్ల మీద మీరు నడుస్తున్నారు, అది చూసి ఓటేయండి. గతంలో కూడా అంబేద్కర్ విగ్రహము, ఆయన ఆశీర్వాదం రెండో బస్సుకి పేరు తెచ్చగలిగింది అంబేద్కర్, అందులో నేను ఒక్కని కూడా. అది అందరు కూడా ఆలోచించి ఆశీర్వదించాలని కోరుతున్నాం. గతంలో కూడా ఇప్పుడు లగడపల్లి రోడ్డు, పిలిగున్న రోడ్డు ఉంది. 10 లక్షలు గవర్నమెంట్ ఇచ్చిన ఇవ్వకున్నా నా సొంత డబ్బులు పెట్టి ఫార్మేషన్ రోడ్డు పోస్తా.
మరియు గ్రామంలో మహిళలకు ఉచిత కుట్టు మిషన్లు సెంటర్ పెడతా. ఐదు కుట్టు మిషన్లు నా సొంత డబ్బులు పెట్టి లేదా గవర్నమెంట్ తెచ్చి ప్రతి మహిళ కూడా కుట్టు మిషన్ నేర్చుకొని శిక్షణ పొందుతూ ఆ సర్టిఫికేట్ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ప్రతి అమ్మాయికి షాప్ పెట్టుకోవడానికి టైలర్ షాపే కానీ ఏదే కానీ 2 లక్షలు సబ్సిడీ లోన్ ఇప్పిస్తా ప్రతి మహిళకు కూడా. అట్లాగే మనం ఇంకా చేయవలసినవి చాలా ఉన్నాయి, చాలా చేయగలం. ఇప్పుడు మా ఎమ్మెల్యే ఉన్నారు స్థానికంగా, లేనప్పుడే 3.5 కోట్లు పెట్టి బ్రిడ్జ్ ఇచ్చిండు వాగుముందు, చిన్న రిపేర్తో అయిపోతుంది. వాళ్ళు ఇచ్చింది సున్నం వేసుకొని కొబ్బరికాయ కొట్టుడు ఇచ్చింది. మా ఎమ్మెల్యే చింతప్రభాకర్ గారు ఇచ్చారు. ఆయన ఇప్పుడు స్థానిక ఎమ్మెల్యే ఉన్నారు. ఆయన ప్రతి విషయంలో గ్రామానికి తీసుకొచ్చుకుంటా అంటూ ఫోన్ చేస్తే రాగలిగిన వ్యక్తి మా ఎమ్మెల్యే చింతప్రభాకర్. ఇప్పుడు ఆయన మాకు అందుబాటులో ఉన్నాడు. ప్రతి విషయంలో వెనకాడే ఆలోచన లేదు. ఇప్పుడు ఇస్తున్నాము, అవి ఇచ్చినాము, ఇవి ఇచ్చినాము, రేషన్ కార్డు మేము ఇయ్యలేమా? మా కేసీఆర్ ఇయ్యలేడా? మా గవర్నమెంట్ లేదా 10 ఏళ్ళు? ఇప్పుడు చూడండి రైతు బంధు ఆడుందో, చీరలు ఆడిన చూడండి. మొన్న బతుకమ్మ లేకుంటే ఇప్పుడు ఇచ్చారు. అంతా ఆలోచించి నిర్ణయం తీసుకొచ్చిన సమయం ఇప్పుడుంది. చదువుకో ఓటేయండి. ఇలా ఎడ్యుకేషన్ లేనని కోటేస్తే ఖరాబ్ అవుతుంది గ్రామం మొత్తము. అందరూ ఆలోచన చేయాలి. దౌర్జన్యాలు ఎక్కడ? నేనే ఆగలేని వాళ్ళకు నన్నే చంపేసే ప్రయత్నం చేశారు. మీరు ఆగుతారా మామూలు జనాలు? అందుకే ఆలోచించి ఓటేసి కరెక్ట్ నిర్ణయం తీసుకోండి. చదవాలి, గెలిస్తేనే ఎడ్యుకేషన్ గెలవాలి. గెలవలేదు అనుకుంటే మీరు లైసెన్స్ ఇచ్చినట్టు అవుతుంది. మమ్మల్ని కొట్టుండి అని లైసెన్స్ ఇచ్చినట్టు, విమర్శ వాళ్ళకు పర్మిషన్ ఇచ్చినట్టు అవుతుంది. అందుకబట్టి జాగ్రత్తగా ఆలోచించండి. అవకాశం పోతే మళ్ళీ రాదు. ఈ 4 రోజులే ఉంది. మీరు ఓటేసి ఆలోచించి ఓటేయండి. ప్రతి విషయంలో నిర్ణయం తీసుకొని ఓటేయండి. ఆలోచించి నిర్ణయం తీసుకొని ఎవరు మంచోడు, ఎవరు చదువుకున్నారు అని ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. మా అందులో నన్ను ఆశీర్వదించాలని కోరుతున్నాను. సర్పంచ్ అభ్యర్థిగా గెలిపిస్తే ఈ 4 రోజులు తిప్పలు పడండి. 5 ఏళ్ళు మీకు అండగా ఉంటా. మీకు ఎవడన్నా ఏలు పెడితే నన్ను కొట్టినాక మిన్ను కొడతారు. నేను ఏమైనా అయినాక మీకు నేను ఏం కానికే వీలే లేదు. వీలు జరగనే జరగదు. ఈ తంగడపల్లి గ్రామంలో ప్రజలందరూ ఆశీర్వదించి నన్ను సర్పంచ్ చేస్తే మాత్రం మీకు ఏలు ఎంటిక కూడా ఆలది, ఈగ కూడా దోమ ఆలకుండా నేను చూసుకుంటాను. నేను అనుభవం ఉన్నా, ఆలోచన చేయండి. 5 సంవత్సరాలు సర్పంచ్ చేసిన అన్ని అనుభవం ఉన్నాయి కాబట్టి ఆశీర్వదించి నా గుర్తు కత్తెర గుర్తు, నా గుర్తు కత్తెర గుర్తు, సర్పంచ్ గుర్తు, కత్తెర గుర్తు కొట్టేసి సర్పంచ్ చేయండి. గ్యాస్ గుర్తు ఒక మెంబరు ఒక గౌంది ఉంది, అందరు గ్యాస్కు వేసి నన్ను సర్పంచ్ చేసి నా మెంబర్ అందరు మెజార్టీ చేస్తే తీర్మానం చేయాలంటే మెంబర్లు కావాలి, నిర్ణయం తీసుకోవాలంటే మెంబర్ కావాలి. మెంబర్కి వేయాలి, నాకు మెజార్టీ మెంబర్లు వేయండి, నన్ను కత్తెర గుర్తుకు ఓటేసి నన్ను సర్పంచ్గా దీవించాలని కోరుతున్నాను.
ఎన్నికలు రేపు 11వ తారీఖున జరగబోతున్నాయి కాబట్టి తంగడపల్లి ప్రజలు తెలివైన నిర్ణయం తీసుకుంటారని నేను అనుకుంటున్నాను. గతంలో కూడా మా సర్పంచులు చేసిండ్రు, నేను ఎంపీటీసీని చేసినాను. నా పేరు అశోక్, మాజీ ఎంపీటీసీ. మేము ఎల్లవెల్ల మీ ముందు తిరిగే వాళ్ళమే. ఇప్పటి వరకు జరిగిన అభివృద్ధిలో మా పాత్ర చాలా ఉన్నది. గత 15 సంవత్సరాలు, 20 సంవత్సరాల నుండి మేము సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, రహదారులు కానీ, బ్రిడ్జిలు కానీ ఎన్నో అభివృద్ధి పనులు చేసి ఉన్నాం ఇక్కడ. మీరు మా టీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిని మరోసారి గెలిపిస్తే తప్పకుండా ఇంకా ముందుకు అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్తామని మేము తప్పకుండా గంటపథంగా చెప్తున్నాము. ఇంకొకటి, తంగడపల్లి గ్రామము అభివృద్ధి చెందింది. పాత తంగడపల్లి లేదు, ఇప్పటి వరకు అభివృద్ధి చెందింది. ఇంకా చెందాల్సింది చాలా ఉన్నది. ఇక్కడ నిరుద్యోగ సమస్య ఉంది యువతకు, ఇంకా మహిళలకు పని లేక ఇంటి దగ్గరనే ఉంటుర్రు వాళ్ళకి. కాబట్టి మా సర్పంచ్ గారు అన్నట్లు కుట్టు శిక్షణ కేంద్రంని ఒకటి మంజూరు చేయాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఉపాధి కల్పించవలసిన అవసరం ఉన్నది. మా ఇక్కడ ఆలోచించే నిర్ణయం తీసుకుంటారని. కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.
మహిళా సంఘం అధ్యక్షురాలిని, గ్రామ మహిళా సంఘం అధ్యక్షురాలిని నేను. అయితే మహిళలు గత టీఆర్ఎస్ గవర్నమెంట్ హయాంలో బతుకమ్మ చీరలు బతుకమ్మ పండుగ రోజే ఇచ్చేవాళ్ళు. మరి ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత ఈ లేటుగా ఇవ్వడం ఏంది? వృద్ధులు ఓటు వేయలేదా వాళ్ళకి? మహిళలకు వాళ్ళకి ఎందుకు ఇవ్వలేరు? 50 సంవత్సరాలు దాటిన వాళ్ళకు, మహిళా సమైక్య వాళ్ళకి చీరలు ఇస్తే కనుక స్టాప్. వాళ్ళ మహిళలు అంటే వాళ్ళు కొంచెం ఏజ్ పర్సన్సే, వాళ్ళు లాభం పొంది డబ్బు ఉపాధి కల్పించుకొని అప్పు కట్టుకునే స్థితిలో ఉంటారు. కాబట్టి వాళ్ళకి నువ్వు చీరలు ఇచ్చినావు. 50 సంవత్సరాలు దాటిన వాళ్ళకు మాత్రం ఎందుకు ఇవ్వలేకపోయినావు? ఇది ఒకటి నేను నిలదీసి రేవంత్ రెడ్డి గారిని ప్రశ్నించాలనుకుంటున్నాను. మరియు కంటి వెలుగు పథకం కింద వృద్ధులకు కానీ ప్రతి ఒక్కరికి కానీ అప్పుడు ఆపరేషన్లు కానీ ఫ్రీ అద్దాలు సరఫరా చేశారు. మరి ఇప్పుడు ఎందుకు అవి అమలు చేయలేకపోతున్నారు మీరు? ఇప్పుడు 420 హామీలతో ముందుకు వచ్చారు. ఎక్కడ అవి? ఇక్కడ ఒక్కటి కూడా అమలు పరచలేకపోతున్నారు. 6 గ్యారంటీలు అన్నారు, అవి ఎక్కడ? అసలు కొత్త ఎవరికైనా ఫ్రీ ఎవరికైనా వస్తుందా? రైతులకు ఏమన్నాడు? రైతులకు ఏమన్నాడు? 1500 వేస్తా అకౌంట్లో అన్నాడు. కౌలు రైతుకు 12,000 అన్నాడు. వరి రైతుకు 500 బోనడు.
బోనస్.
అవన్నీ ఎక్కడ మరి? పక్క పల్లె వాళ్ళు ఆలోచించుకోవాలి. టౌన్
బంగారు, తులం బంగారం ఇవ్వలేదు.
కళ్యాణ లక్ష్మి కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ అనేది గతంలో కేసీఆర్ గవర్నమెంట్ లో 1,00,000 రూపాయలు వచ్చేది. మరి ఈ గవర్నమెంట్ వచ్చిన నుంచి 1,00,000 రూపాయలు తులం బంగారం అన్నాడు, అది ఎక్కడ? ఇంతవరకు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన నుంచి 2.5 సంవత్సరాలు గడుస్తుంది. మరి ఈ ఊర్లో ఏ అమ్మాయిది పెళ్లి కాలేదా? ఇంతవరకు ఎందుకు ఇవ్వలేకపోయిండ్రు? అది మహిళలు ఇది ఒకటి గుర్తించవలసింది. అంతే. మా గుర్తు అభ్యర్థి అయిన తలారి నరసింహులు గారు కత్తెర గుర్తుకి మీ అమూల్యమైన ఓటు వేయగలరని నా యొక్క మనవి.